హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ కూడా ఈరోజు ఉపయోగపడే చాలా మంచి బ్యూటిఫుల్ tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని లైట్గా ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొబ్బరి నూనె ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే ఇంకా బెటర్ అనమాట. సో అవైలబుల్ అందరికీ ఉండదు కాబట్టి నేను ఇది చూపిస్తున్నాను. వీటిని బాగా ఇలా మిక్స్ చేసేసుకుంటే మంచిగా సాల్ట్ అనేది కరిగి కొంచెం ఇలా కనపడుతుంది. మీరు చేత్తో చేసుకునే అలవాటు ఉంటే బ్రష్ చేసుకునే వాళ్ళు ఇలా చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే టూత్ బ్రష్ తీసుకొని దానికి పెట్టేసుకొని చేసుకోవచ్చు. బాగా గారపట్టిన పళ్ళు, నల్లగా అయిపోయిన పండ్లు ఉన్నప్పుడు గలీజ్గా ఉంటాయి, చూడడానికి అసహ్యంగా ఉంటాయి. అలాంటి వాళ్ళు వీక్లీ వన్స్ అయినా ఇలా ట్రై చేయండి. మాకు ఓపిక ఉంది రోజు ట్రై చేస్తామంటే అలాగైనా చేయండి. పళ్ళు తలతలా మెరిసిపోతూ ఉంటాయి. నోటి నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అదంతా కూడా రాకుండా నీట్గా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. మనమైతే మామూలుగా ఇండ్లలో నిమ్మకాయలు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. సో నిమ్మకాయ తొక్కలు, ఇంకా ఈ ఆరెంజ్లు తింటూ ఉంటాం కాబట్టి అవి పీల్స్ ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా వేస్ట్ చేయకుండా మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి tips అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగా నిమ్మకాయ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు ఉంటాయి కదా. సో వీటిని అయితే వాటర్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి. దాంట్లోకి బేకింగ్ సోడా వేసాను ఒక స్పూను. ఇది చూడండి, బాగా మరిగిన తర్వాత వాటర్ కలర్ ఇలా చేంజ్ అవుతుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ స్టవ్ ఆపేసే ముందే ఆ వేడి నీళ్ళలో ఇలాగా మీరు కిచెన్లో యూస్ చేసే టవల్స్ ఉంటాయి కదా, సో అవైతే కొంచెం ఆయిల్ జిడ్డుతో వాసనలాగా వస్తూ ఉంటాయి. అలాంటివి ఇలా బాగా మరిగే నీళ్ళలో నానబెట్టండి. చూడండి, నానబెట్టిని చల్లగైన తర్వాత తీస్తే ఆటోమేటిక్గా మురికి అనేది బయటకు వచ్చేసింది. దాంట్లోకి జస్ట్ కొంచెంగా నేను విమ్ లిక్విడ్ వేసాను. మీరు కావాలంటే బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్ అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. బాగా ఇలాగా రుద్ది వాటర్లో తీసారంటే క్లాత్స్ అనేవి మంచిగా తెల్లగా వస్తాయి. ఆ జిడ్డు వాసన, మాగుడు వాసన ఉండకుండా పోతాయి అన్నమాట, మంచిగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే రెగ్యులర్గా అందరం కూడా ప్రతిరోజు వాడుకుంటూ ఉంటాము వంటల్లో. అలాంటప్పుడు ఇవి పొట్టు తీయడం కొంచెం కష్టమవుతూ ఉంటుంది. గోర్లు లేని వాళ్ళకి గోర్లు నొప్పి వస్తూ ఉంటాయి ఇవి పొట్టు తీసే టైంలో. అలా అవ్వకుండా ఈజీ ప్రాసెస్లో ఇలాగా మామూలుగా వెల్లుల్లిపాయ ఇలా ఉంటుంది కదా, ఆ పైన వైపుని మిడిల్లోకి ఇలా చాక్తో కట్ చేసి మనము తీసామంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఇలాగా అన్నప్పుడు అది ఓపెన్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఇలా ఒకసారి ఒలిచేస్తే సరిపోతుంది, మనకి ఎటువంటి గోరు నొప్పి పెట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బంగాళదుంపలని అయితే తీసుకోవాలి. దీన్ని మామూలుగా మీరు మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగా ఉంటుంది కదా, సో పీలర్తో దీంతోనైనా కూడా మీరు గ్రేట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం క్వాంటిటీ కాబట్టి కొద్దిగా గ్రేట్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ మిక్సీ వేయడం అంటే అవన్నీ కడగడము, క్లీన్ చేయడము పెద్ద ప్రాసెస్ కదా. సో ఇట్లా తీసుకున్న దానిని బాగా ఇలాగా స్క్వీజ్ చేయాలి. ఇట్లా చేసినప్పుడు దాంట్లో నుంచి రసం బయటకు వస్తుంది కదా. సో మనకు కావాల్సింది ఆ లిక్విడ్ అనమాట. దాంట్లోకి కొంచెము కాఫీ పౌడర్ యాడ్ చేశాను. ఇక్కడ మీరు ఫేస్, నెక్, హ్యాండ్స్ అంతా పెట్టుకోవాలనుకుంటే చాలా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇది ఫేస్కి నెక్కి సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, దాంట్లోకి కొంచెం తేనెను కూడా యాడ్ చేసేసాను. ఇదేంటంటే సన్ ట్యాన్ అయితే రిమూవ్ చేయడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళ కింద నలుపు అనేది ఎక్కువగా ఉండేవాళ్ళు, లైన్స్ ఫామ్ అయిన వాళ్ళు, ఫేస్ అంతా నీట్గా ఉన్న కళ్ళ కింద నలుపుదనం వల్ల ఫేస్ అంతా డల్గా ఊపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళకైతే ఇది best అంటే best ఐడియా. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు 100కి 200% ఇది రిజల్ట్స్ ఉంటాయి. అయితే ఒకటేసారి పెట్టుకోగానే మీకు పెద్ద రిజల్ట్స్ ఏం కనపడవు. రెగ్యులర్గా పెట్టుకుంటా ఉంటే మీకైతే మొత్తం కూడా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. కళ్ళ కింద నలుపు అంతా పోతుంది. అలాగే సన్ ట్యాన్ వల్ల ఫేస్ అంతా డల్గా అయిపోయే వాళ్ళు, స్పెట్స్ పెట్టుకున్నప్పుడు మచ్చలు పడే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా మీరు కళ్ళ కింద మాత్రమే పెట్టుకోవాలనుకునే వాళ్ళు, అది రసం కారుతుంది, మేము అంతసేపు ఉంచుకోలేము, ఆ ఇరిటేషన్ ఉంటుంది అనుకుంటే కనుక ఇలా కాటన్ తీసుకొని కాటన్తో అప్లై చేసేసుకొని జస్ట్ కళ్ళకి మనకి ఏ షేప్ ఉంటుందో ఆ కళ్ళకి సరిపడా ఈ కాటన్ అంతా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకొని తర్వాత వాటర్ వాష్ చేసుకుంటే మీకు నీట్గా ఉంటాయి. ఈ రోజుల్లో ఎక్కువ ఫోన్లు, స్క్రీన్స్ చూడడం వల్ల ఎక్కువ అవుతున్నాయి కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి కూరగాయలు కొంతమంది చాక్తో చేతి మీద కట్ చేసే వాళ్ళు ఉంటా ఉంటారు. లేదంటే గోర్లు కూడా మనకి ఇవంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటూ ఉండండి. కిచెన్లో ఎక్కువగా కూరగాయలు కట్ చేసి పనులు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసుకుంటూ ఉండండి. లేదంటే గోర్లంతా కూడా బాగా రఫ్గా అయిపోయి విరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చేతులకి కూరగాయలు కట్ చేసే వాళ్ళు ఫింగర్స్తో ఇలా పెట్టుకొని కట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆ చాక్ ఘాట్లన్నీ కూడా నల్లగా అయిపోయి ఉంటాయి, చేతులు చూడడానికి చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా పేస్ట్తో మీరు క్లీన్ చేసుకున్నారు అని అంటే మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు పేస్ట్తో ఇలా అప్లై చేసుకున్నారని అంటే గోర్లు మంచిగా నీట్గా అవ్వడము, ఆ నలుపుదనం అంతా ఘాట్లు నల్లగా అంతా పోయి చేతులు అయితే నీట్గా కనిపిస్తాయి. చూడండి ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. పేస్ట్తో చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. మనకి ఏదన్నా చేతుల మీద ఉండే మురికి అంతా కూడా పోతుంది అనమాట. అప్పుడప్పుడు ఇలాగా పేస్ట్తో క్లీన్ చేసుకుంటా ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజుల్లో అయితే చిన్న పిల్లలు పెద్దవాళ్ళతో తేడా లేకుండా కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, చాలా విపరీతంగా మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి కదా. సో నడుము నొప్పితో ఇబ్బంది పడే వాళ్ళైనా, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, కొంచెము నీరసంగా ఉండి ఎప్పుడు ఏదో డల్గా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మీకు సరే మీ చెయ్యి గుప్పెడు అనమాట, అంటే మీ చేతి ఎంత ఉందో ఆ గుప్పెడు తీసుకొని నానబెట్టుకొని రోజు మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ పల్లీలను అయితే తినండి. పల్లీలు తినడం వల్ల మీకు ఐరన్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, మీకు కావాల్సినంత ఉంటుంది కాబట్టి మీకు కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అయితే కంప్లీట్గా దూరం అవుతాయి. అంటే రెగ్యులర్గా చేయడం వల్ల దూరం అవుతాయి. మీరు ఒక 2-3 రోజులు కంటిన్యూ ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. సూపర్గా వర్కౌట్ అవుతుంది అనమాట. పల్లీలు నానబెట్టిన వట్టి పల్లీలే తినాలి, వీటిని ఫ్రై చేయడం ఇలాంటివి కాదు. డైరెక్ట్ నానబెట్టిన పల్లీలు మనకి పచ్చి పల్లీలాగా తీయగా ఉంటాయి నానిన తర్వాత. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఆలూనైతే తీసుకున్నాను. ఆలూని ఇలాగా మీరు మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే గ్రేటర్ మీద ఇలాగ గ్రేట్ చేసినా పర్వాలేదు. మనకి సింపుల్ ప్రాసెస్ ఏంటంటే గ్రేట్ చేయడము. ఇలాగా మీకు కావాల్సినంత తీసుకొని ఆలూని ఇలాగా గ్రేట్ చేయాలన్నమాట. సో ఇక్కడ దీంట్లోకి అయితే మనము నెక్స్ట్ పసుపు యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను చూడండి, ఒక టేబుల్ స్పూన్ పైన పసుపు తీసుకున్నాను. ఇలాగా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఇదైతే నాకు ఆయుర్వేద డాక్టర్ చెప్పిన చిట్కా అనమాట. ఇదేదో నా ఓన్గా నేను క్రియేట్ చేసుకుని చెప్పింది కాదు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అయితే నెక్స్ట్ నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ రెండింటిని కలిపిన ఈ మిశ్రమాన్ని దీని మీద మీకు ఎంత కావాలో, అంటే మీరు ఏ ప్లేస్లో పెట్టుకోవాలనుకుంటున్నారో, మీకు ఎక్కడి వరకు కావాలి అనేది చూసి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మీరు మోకాలైతే మోకాలు, నడుమైతే నడుము, నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందంట. ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, సో నడుము మీద కానీ మోకాళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళు కానీ ట్రై చేయండి, వర్కౌట్ అవుతుందని డాక్టర్ అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపులో మామూలుగా మనము పసుపు కొంతమంది ఆడిచి పెట్టుకుంటారు, లేదంటే ఇలా ఎక్కువ పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళకి ఎక్కువ రోజులు వస్తుంది. కొంచెం లైట్ లైట్ కొంచెం కొంచెంగా వాడుకుంటాం కదా, సో అప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి పురుగు వచ్చేస్తూ ఉంటుంది లోపల. అలా రాకుండా ఉండాలంటే దాంట్లోకి మిరియాలు వేసి పెట్టండి. మిరియాల ఘాటుకి పురుగు అయితే రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ఇవి ఖచ్చితంగా మన కిచెన్లో కంపల్సరీ మనం రెగ్యులర్గా యూజ్ చేయాల్సినవి. ఇవి ఏంటంటే ఒక్కొక్కసారి ఇలా బిగ్స్గా అయిపోతూ ఉంటాయి, నీళ్ళు ఎక్కువగా నిలబడిన టైంలో కూడా ఇలాగే ఉంటాయి, టైట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనకి మిక్సీ వేసినా కూడా పాడైపోతుంది. అది గట్టిగా ఉన్నప్పుడు మనం మిక్సీ వేస్తే అది పాడవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం కొబ్బరి నూనెని ఇక్కడ చూడండి స్క్రూ ఉంది కదా, దాని వైపు కింది వైపు లోపల వైపు వేసేసి మీరైతే ఇక్కడ స్టవ్ మీద చిన్న మంట మీద, మరీ ఎక్కువ కాదు, చిన్న మంట మీద జస్ట్ 1-2 సెకండ్స్ ఇలాగా హీట్ చేసినట్టుగా చేయండి. ఆ కొబ్బరి నూనె వేసాం కదా, ఆ కొబ్బరి నూనె హీట్ అయిపోయి మంచిగా చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయి చూడండి, ఈజీగా తిరిగిపోతాయి అనమాట. ఎక్కువ కష్టపడకుండా మీరు మిక్సీని సింపుల్గా ఇలాగా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెడ్ లేబుల్ కానీ త్రీ రోజెస్ కానీ ఇలాంటి టీ పౌడర్లు అయితే కొంచెం ఇలాగా గుండ్లు గుండ్లుగా ఉంటాయి కదా. సో ఇలా ఉన్నవి ఏంటంటే కొంతమంది పాలల్లో డైరెక్ట్ టీ పొడి వేసి టీ పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటివి టీ పౌడర్లు వాడే వాళ్ళకి ఆ పాలల్లో వేస్తే అది ఎక్కువసేపు ఉడకదు, అంత మరిగిపోయినట్టే ఉంటుంది కానీ అంత ఫ్లేవర్ రిలీజ్ అవ్వదనమాట. ఇలాగా డికాషన్ పెట్టుకుంటే చాలా బాగా ఉంటుంది. ముందు వాటర్ వేసుకొని తర్వాత దాంట్లో వేసి మరిగించుకొని తర్వాత లాస్ట్లో పాలు పోసేసుకోండి, నీ మంచి కమ్మగా ఉంటుంది చాయ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ఇలాచీని, 2 లవంగాలని, కొంచెం ఒక చిన్న ముక్క దాల్చిన చెక్కని వేసేసి ఇలాగా మంచిగా దంచేసుకోవాలి. మీరు కావాలంటే ఇవి వేసేసి పౌడర్ చేసి పెట్టుకోవచ్చు, అంటే మిక్సీలో వేసేసి పౌడర్ చేసి పెట్టుకుని రోజు కొంచెం యూజ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న ముక్క అల్లంని కూడా వాటితో పాటు వేసేసి దంచేసుకోవాలన్నమాట. ఇలా వేసిన దానిని మీరు డికాషన్ పెట్టుకుంటారు కదా, టీ డికాషన్, దాంట్లోకి అయితే వేసి బాగా మరిగించేసుకోవాలి. ఇది అయితే మీకు జలుబు, జ్వరము, తలనొప్పి, దగ్గు లాంటివి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దాని దాని రిజల్ట్స్ అనేవి ఎలా ఉంటాయో మీరు అబ్జర్వ్ చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ మీరే కంటిన్యూ చేసుకుంటారు, అంత చక్కగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఇది బాగా మరిగిన తర్వాత దాంట్లోకి పాలు పోసేసి ఒక 2 పొంగులు రానిచ్చేసి మీరు వడకట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. టీ అయితే సూపర్ టేస్ట్తో ఉంటుంది. అలాగే మీకుండే ఆ గొంతులో ఇచ్చింగ్ లాగా జలుబు, జ్వరము ఇవన్నీ కూడా మీకు తొందరగా రిలాక్సేషన్ వస్తుంది అనమాట. దీనిని మసాలా టీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీరైతే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. టీ లవర్స్ అయితే కనుక 10 టీలు తాగే దగ్గర ఒక్క టీతోనే సరిపెట్టుకుంటారు. ఇంకా మీకు నా వీడియోలు ఎక్కువగా చూసేది లేడీస్ ఎక్కువ చూస్తూ ఉంటారు కదా, సో మీలో ఎవరికైనా వర్కౌట్ అవుతుందేమో అంటే మీరే ఎవరైనా చూస్ చేసుకుంటారని ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే ఫ్లిప్కార్ట్లో నేనైతే ఆర్డర్ పెట్టాను జెగ్గిన్స్ అనమాట. సో ఇవి ఎంత పడింది అనేది ప్రైస్ చెప్తాను, మీరే షాక్ అవుతారేమో. ఇవి అసలు నేను ఇంత క్వాలిటీతో ఇలా వస్తాయి అనుకోలే. నేను ఏదో పెట్టాను, ఆఫర్లో ఉన్నాయి కదా పెడదాము, నెక్స్ట్ అవి ఎట్లా రిటర్న్ చేయాల్సి వస్తుంది, కాకపోతే చూద్దాం బై మిస్టేక్లో ఏదన్నా బాగా వస్తుందేమో అంటే నాకు తెలిసి నేను ఖచ్చితంగా ఇది రిటర్న్ పెట్టాల్సి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసే ఆర్డర్ చేశాను. అయితే కానీ నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా, నేను షాక్ అయ్యే విధంగా ఇవి వచ్చాయి. సూపర్ క్వాలిటీ, అసలు ఎంత పలుచగా కలర్ పేలిపోయినట్టుగా అట్లా వస్తాయేమో అనుకున్నా, కానీ చూస్తే అసలు నేను షాక్ అయ్యాను. చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో వచ్చాయి. చూడండి, జీన్స్ లాగా అనిపిస్తుంది ఫీల్ అయితే. ఇది ఎంత పడిందంటే 2 లెగిన్స్ కూడా 367 రూపీస్ పడింది అనమాట. 367 రూపీస్కి 2 జెగ్గిన్స్ వచ్చాయి. అసలు మంచి వేసుకుంటే అయితే జీన్స్ లుక్ ఉంది, చాలా బాగున్నాయి. ఎవరైనా ఖచ్చితంగా చూస్తే ట్రై చేయండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా షూస్ ఉంటాయి కదా పిల్లలవి. సో ఇవేంటంటే మామూలుగా ఎత్తి పెట్టుకునే షూస్ ఉంటాయి, అంటే ఎక్కువ రోజులు daily వాడకుండా అప్పుడో ఎప్పుడో ఒకసారి యూజ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటివి లోపలికి పురుగులు పోవడము, స్మెల్ రావడం, కొన్ని ఇలా లెదర్తో ఉండేవి పాడయ్యేటివి, అంటే వాష్ చేస్తే పాడయ్యేలాంటివి ఉంటా ఉంటాయి. అవేంటంటే రెగ్యులర్గా వాష్ చేయం కదా, సో స్మెల్ వస్తూ ఉంటాయి మళ్ళీ వేసుకునే టైంలో. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక టిష్యూ తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడాని కొద్దిగా పౌడర్ని వేసేసి ఇలా టిష్యూ ఫోల్డ్ చేసేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టేసి ఆ షూస్లో పెట్టేసేయండి. బేకింగ్ సోడా ఏంటంటే వెట్గా లేకుండా మంచిగా అది అబ్జర్వ్ చేసుకుంటుంది, పౌడర్ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. దీంట్లోకి ఏవైనా పురుగులు కూడా పోకుండా ఉంటాయి, బేకింగ్ సోడా వల్ల పురుగులు కూడా లోపలికి వెళ్లకుండా ఉంటాయి. ఇలాగే అన్నిట్లలో మంచిగా పెట్టేసుకొని నీట్గా ఎత్తిపెట్టుకున్నారు అంటే మళ్ళీ వాడుకునేటప్పుడు ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే ఇలాగా రెగ్యులర్గా daily వేసుకునే షూస్ ఉంటా ఉంటాయి. ఇవి కొద్ది రోజులు వేసుకున్నాక కొంచెం నలుపుదనం తగ్గిపోయి ఇలా తెల్లగా ఎంత కడిగినా కూడా తెలుపు తెలుపుగానే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాషబుల్ షూస్ ఉంటాయి కదా, సో వీటిని పాలిష్ చేయలేము. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం కాటన్ తీసుకొని దానికి ఒక 2 డ్రాప్స్ ఉజాలా బ్లూ ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేసేసి ఇలాగా కాటన్తో అప్లై చేసేయండి. మీకు షూ అనేది మళ్ళీ కొత్తగా నీట్గా కనిపిస్తుంది. ఆ తెలుపుదనం అంతా పోయి చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. మనం పాలిష్ పెట్టినట్టుగా, పాలిష్ పెట్టిన షూస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. చూడండి ఎంత న్యాచురల్గా మళ్ళీ మంచి లుక్ వచ్చేసాయి అనమాట. పాత షూస్ అయితే కనుక ఇలాగా మంచిగా నీట్గా వాడుకోవచ్చు. అలాగే ఈ బేకింగ్ సోడా పౌడర్ పెట్టిన వాటిని పెట్టేసి మీరు ఎప్పుడైనా కొద్ది రోజులు వేసుకోము అనుకుంటే కనుక ఆ షూస్ని ఇలాగా కవర్లో లోపలికి ఇలా మనం వేసుకునే ప్లేస్ వైపు లోపలికి చొప్పించేసి ఇలాగా కవర్లో పెట్టి ముడేసి ఎత్తి పెట్టుకోవాలి. ఎప్పుడైనా షూస్ స్టోర్ చేసినప్పుడు ఇలా పెట్టుకున్నారు అని అంటే దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయి, లోపలికి ఎటువంటి పురుగులు పోకుండా మంచిగా సేఫ్గా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనమైతే అరటి పండు తినేసి తొక్కను పడేస్తూ ఉంటాము. కానీ తొక్కతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన ఛానల్లో ఇలా దీనికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలంటే చూడండి. ఇలాగా అరటి తొక్కని అయితే తీసుకొని దాని మీద పసుపు వేసేయండి. మీకు ఎంత కావాలో చూసుకొని, అంటే మీకు ఒక పీస్ సరిపోద్ది అనుకుంటే ఒకటి, లేదంటే తొక్క మొత్తం పడుతుంది అనుకుంటే అన్నిటి మీద పసుపు వేసేసుకోండి. ఇలా వేసుకున్న దానిని కింద కాళ్ళకైతే మడమల దగ్గర పగుళ్ళు, అలాగే గిరకల దగ్గర కొంచెము నలుపుదనం అనేది ఉంటా ఉంటుంది కదా. సో ఇది కింద కూర్చున్నప్పుడు వచ్చిన మరకలు, కొంతమందికి కింద కూర్చోకపోయినా కూడా బాగా నల్లగా అయ్యి ఒక బిల్లలాగా అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బనానా తొక్కని ఇలాగా బాగా మసాజ్ చేస్తున్నట్టుగా రుద్దేసేయాలన్నమాట పసుపు వేసేసుకొని. ఇంకా ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకున్నప్పుడు ఆ చెప్పులు అచ్చులు కూడా పడిపోతూ ఉంటాయి కదా. సో ఒక్కరోజు ఎండకు పోయి వచ్చినా సరే అక్కడ అచ్చు పడిపోయి ఉంటుంది. అలాంటిది బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. చూడండి, నేను ఇప్పుడు ఒకటేసారి యూజ్ చేశాను కదా, ఎంత కొంచెంలో మనకి తెలుస్తుంది. ఇది రెగ్యులర్గా చేయడం వల్ల మనకైతే మంచి బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట, మంచి షైనీగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ మనము నిమ్మకాయల్ని వాడేసుకున్న తర్వాత ఈ తొక్కలు పడేస్తాం కదా. సో అలా ఎప్పుడైనా ఒకసారి, అంటే వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి ఉన్నా ఇలా చేసుకుంటూ ఉండండి. ఇలాగా నిమ్మకాయ మీద బేకింగ్ సోడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పడేసే ముందు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టండి, నైట్ పెట్టండి, మార్నింగ్ తీసేయండి. ఫ్రిడ్జ్లో ఏవైనా పువ్వులు కర్రీస్ పెట్టినప్పుడు కొంచెం స్మెల్ అంతా ఫ్రిడ్జ్ అంతా వాసన వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాసన అంతా పీల్ చేసుకోవాలని అంటే ఇలా బేకింగ్ సోడా వేసి నిమ్మకాయని పెట్టి మార్నింగ్ తీసేయండి, బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో అప్పుడప్పుడు ఐస్ బాగా కూలింగ్తో ఉన్నట్టుగా పొగలు రావడము, లేదంటే డ్రాప్స్ డ్రాప్స్ వాటర్ ముందు పక్కగా కారడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మనము ఈ డోర్ వేసి తీసేటప్పుడు దీని ఇక్కడ ఇలా ఉంటుంది కదా, మనం నార్మల్గా డోర్ సరిగా వేసాం కదా అనుకుంటాం, కానీ ఆ డోర్ పడింది లేనిది కరెక్ట్గా మనకు తెలియదు. కొంచెం డోరు గ్యాప్తో ఉండడం వల్లనే ఇలాగా కూలింగ్ ఎక్కువ, అంటే ఐస్ ఎక్కువ ఫామ్ అవ్వడము, ముందు పక్క వాటర్ లీకేజ్ అవ్వడము. చూడండి, నేను డోర్ వేసాను, చూడండి డోర్ వేసాను కానీ గ్యాప్ ఉంది. అది నార్మల్గా మనకు కనపడదు. అదే లోపల ఫోన్ పెట్టి, అంటే టార్చ్ పెట్టి మనం చూస్తే కనుక చూడండి ఎంత గ్యాప్తో ఉంది చూడండి. ఇంత నేను గట్టిగా వేస్తున్నా కూడా గ్యాప్ వస్తుంది. అక్కడ పొగ చూడండి ఎలా వస్తుందో. ఆ గ్యాప్ ఉండడం వల్ల అది రావడము, కరెంట్ ఎక్కువ తీసుకోవడము, ఐస్ ఫామ్ అవ్వడము, ముందు పక్క వాటర్ రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది చాలా సంవత్సరాల ఫ్రిడ్జ్ అనమాట, దాదాపు 15 ఇయర్స్ పైన అయిపోయింది. దీనికి సొల్యూషన్ ఏంటంటే మీరు డోర్ని వేసినప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఇలాగ కానీ లేదంటే కాలుతో కానీ కొంచెం ఇలాగ అన్నట్టుగా ప్రెస్ చేయండి, ఆ ప్రాబ్లం ఉండదు. ఐస్ చూడండి ఎలా ఫామ్ అయ్యిందో. మనము డీప్ ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టుకోవాలంటే ఇలాంటి చిన్న ఫ్రిడ్జ్లో అయితే కనుక చాలా కష్టం, ఎందుకంటే ఆడ ఉండే స్పేసే కొంచెము, దాంట్లో ఫుల్గా ఐస్ ఫామ్ అయిపోయి ఉంటుంది. ఇంకేం పెట్టుకుంటామో ఆ స్పేస్ అంతా వేస్ట్. ఇలాగా ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే best ఆప్షన్ అంటే best ఆప్షన్, నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటిది ఒక కవర్ తీసుకోండి. అంటే ఈ కవర్ ఏంటంటే మీకు డీప్ ఫ్రిడ్జ్లో కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వాలి, మరీ ఫుల్గా నింపేయకూడదు. అక్కడ మనకి వాటర్ పోయే హోల్ ఉంటుంది కదా, దాని దగ్గర దాకా నింపేయకూడదు అనమాట. వాటర్ అన్నీ వెళ్ళిపోయేలాగా ఉండాలి. కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకోవాలి దానికన్నా. ఇలాగా ఉప్పుని వేసి దానిపైన ఒక 2-3 చుక్కలు నూనెని వేసేసి ఆ ఉప్పు ఉన్నదాన్ని కింద ఒకటి పై వైపు ఒకటి ఇలాగా 2 పీసెస్ తీసుకొని ఉప్పుని కింద వైపు ఒకటి పై వైపు ఒకటి లాగా ఉంచేసి పెట్టుకోండి. మీరు ఎన్ని రోజులున్నా మీకైతే అస్సలు ఐస్ ఫామ్ అవ్వదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది, కరెంట్ సేవ్ అవుతుంది. మనకి ఇల్లు ఎంత తుడిచినా కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంది, జిడ్డుగా ఉంది అని అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. కొంచెము పౌడర్ని అలాగే కొద్దిగా సాల్ట్ని కొంచెం షాంపూని వేసేసుకొని వీటితో మీరు మంచిగా నీట్గా ఇల్లు తుడిచేసేయండి. బాగా ఈ షాంపూ వేసాం కాబట్టి కొంచెము కర్రని ఇలా అనేసి తుడిచండి. ఇల్లు మంచిగా తలతల మెరవడంతో పాటు మంచి సువాసన కూడా ఉంటా ఉంటుంది, ఈగలు లాంటివి లేకుండా నీట్గా ఉంటుంది. పక్కన ఒక మగ్గులో వాటర్ తీసాను కదా బకెట్లోవి, దాన్ని ఏం చేస్తాననేది చూపిస్తాను చూడండి. ఇలాంటిది ఒక బ్రష్ ఉంటే కనుక వైపర్ కానీ ఇలాంటి బ్రష్ కానీ ఏదన్నా కూడా దానికైతే ఒక క్లాత్ కట్టేసుకోండి. అంటే మందంగా ఉండే క్లాత్ తీసుకోవాలి, మరి పల్చది కాకుండా కాటన్ క్లాత్ లాంటివి అయితే బెటర్. లేదంటే ఇలా టీ షర్ట్ క్లాత్ అయినా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ముందుగా తీసిన ఈ వాటర్ని దీనిపైన స్ప్రెడ్ చేసేసి మీరు కబోర్డ్ల దగ్గర మామూలుగా బూజు అంటే చీపురుతో బూజు లైట్గా వచ్చేస్తుంది కానీ దుమ్ము రాదు కదా, అలాంటప్పుడు ఇలా తీసుకొని దీనిని మొత్తం కూడా మనకి పైన చైర్ వేసుకుంటే కానీ అందదనమాట. చైర్ వేసుకోవడము నిచ్చెన వేసుకోవడము ఇవంతా పెద్ద ప్రాసెస్. ఇలా పొడవుగా ఉండే కర్రకి ఇలా పెట్టుకొని ఇది వెడల్పుగా ఉంది కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఎక్కువ స్పేస్ని కొంచెం సేపట్లోనే మనం తుడిచేయచ్చు, దుమ్ము పోతుంది, అలాగే బూజు అంతా పోతుంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు. దగ్గు ఎక్కువగా వస్తున్నప్పుడు పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఇది వాము ఆకు అంటారనమాట. సో ఈ వాము ఆకు ప్రతి ఒక్కరి ఇళ్ళలో కూడా పెంచుకుంటే చాలా మంచిది. దీని నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, కుండీలో ఈజీగా పెరుగుతుంది. ఇది కొంచెం కొమ్మ తీసుకొని నాటామంటే చాలు, అదే బాగా ఏనుకొని పెద్దగా అయిపోతూ ఉంటుంది. ఇలాగ ఒక ఆకును తీసుకొని దానిపైన సాల్ట్ వేసేసి నమిలేసారనంటే, నమిలి ఆ జ్యూస్ మింగారనంటే మీకు దగ్గు అప్పటికప్పుడు తొందరగా రిలీఫ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.